Shri hanuman విజయోత్సవ పర్వదినం సందర్భంగా sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో మంగళవారం వేడుకలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. యతీశ్వరులు సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు 32వ వార్డు కౌన్సిలర్ నాయకోటి రామప్ప మల్లీశ్వరి దంపతుల ఆధ్వర్యంలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీ ఆంజనేయ స్వామివారి మూలమూర్తికి పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, నదులు, సకల తీర్థాలు, సప్తసముద్ర జలాలను 108 కలశాల్లో ఆవాహన చేసిన పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. సింధూర లేపనం గావించి ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలతో పవనసుతుడిని సర్వాలంకార భూషితంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులచే లక్ష తమలపాకులతో ఆంజనేయ స్వామికి సామూహిక అర్చన చేశారు. శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారు భక్తులకు ఆశీస్సులతో పాటు ప్రసాదాలను అందజేశారు. శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో ఎంతో వైభవంగా జరిగిన శ్రీ హనుమత్ విజయోత్సవ వేడుకలలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు. స్వామివారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. అనంతరం sangareddy పట్టణ వీధుల్లో జరిగిన శ్రీ హనుమత్ విజయోత్సవ శోభాయాత్రలో పాల్గొన్న భక్తులకు మంచినీరు, మజ్జిగ పంపిణీ చేశారు. శోభాయాత్రలో ఊరేగిన ఆంజనేయ స్వామికి నాయకోటి నవీన్ పూలమాలలు వేసి జైశ్రీరాం నినాదాలు చేశారు.
मरो मंत्र ram दुआरे तुम रखवारे। मोरत जो कोई लावे, चारों युग परताप तुम्हारा। चेतन जय हनुमत गुरुदेव के समाये। युग सहस्र योजन पर भानु दुर्गम अंत काल रघुवर पुर जाई। तुलसी माले हरण ram लखन भीम रूप धरि तुम्हारो यश गावे। सनकादिक ब्रह्मादि।
तुम उपकार सुग्रीव तुम्हारे सब सुख लाहे समारो आओ। भूत पिशाच निकट नहीं।
పాత పాపాలన్నీ ముందరగా అంతేగాని పోయేవాడు నవగ్రహాలు ఉన్నటువంటి శనికి నూనె పోయకూడదు. పుణ్యం చేసి పాపం సంపాదించుకుంటే లాభం ఏంది? చాతుర్మాసంలో ఇప్పుడు ఎక్కడ వస్తే చాతుర్మాసంలో వస్తుంది.
दे मंत्र विभीषण मारो तुम्हारे मादि मुनि प्रभु
అనుగ్రహ
और देव।
కులదేవతాభ్యో నమః. గ్రామదేవాహ్మణేభ్యో భక్తులందరూ కూడా వారి వారి గోత్రాలు కుటుంబ పరప్రజాయ నమః. ప్రార్థనారాంతరాదర్శాపాయాస పుష్పే గౌతమి పురసస్తస్య భాజయతే సదా సమర్పయ మంగళాయ నమః. ఓం భీమ ఓం రజతస్రజాయ నమః. ఓం శ్రీ అమృతమస్తు అమృతోపస్తత్రం మధో పూర్వాయ మంగళం గజానరోషు నూనం సంపూర్వగా ధ్యాన ఆవాహనాయ సోమం ఆనదాన రామాయ నమః. తుల్యవేగం జితేంద్రియ నమః. ధ్యాయ యుగల స్థిరమాసనం ఆవాహనం సమర్పయ లక్ష్మణ ప్రాణ సంరక్షానే నమః. హస్తయో శతాననవధాయ విశతైర్వ మాతరః తస్మః అథా శుద్ధో.
శ్రీరామ్ శ్రీరామ్ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
హనుమంత శ్రీరామదూత హనుమంత హనుమంత జయ హనుమంత హనుమంత జయ హనుమంత హనుమంత అంజంత అతి బలవంత హనుమంత.
శ్రీరామదూత హనుమంత.
హనుమంత శ్రీరామ
రామదూత హనుమంత హనుమంత
శ్రీరామదూత
జయ హనుమంత.
హనుమంత.
అంజని పుత్ర హనుమంత హనుమంత.
శ్రీరామ జయ రామ.
జయ రామ మనసుత రామ జానకి రామ శ్రీరామ జయ రామ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ రామ రామ. శ్రీరామ జయ శ్రీరామ జయ రామ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ రాజ दुआरे तुम पावे।
శ్రీరామ జానకి
कंचन वरण विराज ध्वजा विराजे रूप धरि सियहि सहस वदन तुम तुमरो सुग्रीवहि कीन्हा। भूत पिशाच निकट महावीर जब नाम नासै रोग हरै सब सुख होय। जो यह पढ़े हरिना होय सिद्धि।
నమః.
श्री रामदूताय
శ్రీరామదూతాయ నమః.
श्री रामदूताय नमः।
శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. రామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
గుణ సాగర్ లోక ఉజాగర్ జీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివుర
హనుమంత.
జనమరాతే సోజా ప్రియ మంగళ హరి హరే శ్రవంతి.
బుద్ధిర్బలం యశోధైర్యము నిర్భయత్వమరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాన్ భవేత్. మన ప్రాంతంలో చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమత్ విజయోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా, హనుమత్ జయంతి అంటే మనకి హనుమత్ విజయోత్సవాన్నే నిర్వహించడం జరుగుతూ ఉంది. అనాదిగా సాంప్రదాయంగా ఈ ప్రాంతంలో ఆచరించేటువంటి మహోత్సవం. హనుమ అంటేనే భక్తికి సంకేతం. రామచంద్రస్వామి వారిని సేవించి వానరుడైనా కూడా ఈశ్వరత్వాన్ని పొందినటువంటి గొప్ప మహానుభావుడు హనుమంతుల వారు. ఆ హనుమంతుణ్ణి సేవిస్తే
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వాం అరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాన్ భవేత్. పరమాత్మకు సేవించిన వాడు కూడా పరమాత్మ స్వరూపమవుతాడని నిదర్శనం హనుమ లోకానికి చాటి చెప్పడం జరిగింది. హనుమంతుని వారి యొక్క భక్తి ఏ విధంగా ఉందో ఆ విధమైనటువంటి భక్తిలో మనం తరించాలని హనుమద్ విజయోత్సవం వాడవాడల ప్రతి గ్రామ గ్రామంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆశీస్సులను అందజేస్తూ శ్రీ శివాంజనేయ సీతారామ క్షేత్రం నందు ప్రతి సంవత్సరం కూడా నవాహ్నిక విధానంలో నవరాత్రోత్సవాలను ఆచరణ చేసి ఈ హనుమత్ జయంతితో ఈ ఉత్సవ పరిసమాప్తి జరగబోతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, కార్యనిర్వాహక వర్గమైనటువంటి రామప్ప గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు, ఈ దేవాలయ పాలిత వర్గానికంతా కూడా ప్రత్యేకంగా ఆశీస్సులను అందజేస్తూ ప్రతి సంవత్సరం ఈ మహోత్సవం కొనసాగే విధమైనటువంటి ఆశీస్సులు భగవంతుడు మనకు కలిగించాలని, ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీపతే.
పార్వతీపతే హర హర మహాదేవ హర.
జై శ్రీరామ్.